నమస్కారం. Simple Life వీక్షకులకు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం ద్రౌపది వస్త్రాపహరణం, పాండవుల అరణ్య అజ్ఞాతవాసాలు మరియు శ్రీకృష్ణుని శాంతి రాయబారం విఫలమవ్వడం చూసాం. అహంకారంతో కళ్ళు నెత్తికెక్కిన దుర్యోధనుడు యుద్ధాన్ని అనివార్యం చేశాడు. ఇప్పుడు కౌరవుల పాండవుల మధ్య ధర్మయుద్ధం ఎలా మొదలైందో చూద్దాం. మనం కథలోకి వెళ్లే ముందు మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరే, ఇక మొదలు పెడదామా? ధర్మక్షేత్రమైన కురుక్షేత్రం ఈ పవిత్ర భూమిపై లక్షలాది మంది యోధులు యుద్ధానికి సిద్ధమయ్యారు. ఒకవైపు 11 అక్షౌహీనుల కౌరవ సైన్యాలు, మరోవైపు 7 అక్షౌహీనుల పాండవ సేనలు. కుటుంబ సభ్యులు, గురువులు, స్నేహితులు అందరూ పరస్పరం యుద్ధానికి కాలుదువ్వారు. యుద్ధభేరీలు మోగాయి, శంఖారావాలు మిన్నంటాయి. మహాసంగ్రామానికి రంగం సిద్ధమైంది. ఈ మహాసంగ్రామం కేవలం శారీరక యుద్ధం మాత్రమే కాదు, అంతకంటే గొప్ప ఆధ్యాత్మిక యుద్ధం. ఎందుకంటే ఈ యుద్ధ భూమిలోనే మానవాళికి దివ్య మార్గదర్శకమైన శ్రీమద్ భగవద్గీత ఆవిర్భవించింది. మీరు బహుశా వినే ఉంటారు, భగవద్గీతలో మొత్తం 18 అధ్యయనాలుంటాయి. ప్రతి అధ్యయనం ఒక జీవిత పాఠం, ఒక ధర్మ మార్గం. ఈ 18 అధ్యాయాలలో మొత్తం 700 శ్లోకాలు ఉంటాయి. ఈ శ్లోకాలను నలుగురు వ్యక్తులు పలికారు. అది ఎవరనుకుంటున్నారు? సరే, ఇప్పుడు చూద్దాం. శ్రీకృష్ణుడు దాదాపు 574 శ్లోకాలతో గీతలోని ప్రధాన ఉపదేశాలన్నీ కృష్ణుడే పలికాడు. అర్జునుడు 85 శ్లోకాలతో తన సందేహాలను, ప్రశ్నలను వ్యక్తం చేశాడు. సంజయుడు 40 శ్లోకాలతో యుద్ధభూమిలో జరుగుతున్న సన్నివేశాలను ధృతరాష్ట్రునికి వివరించాడు. ధృతరాష్ట్రుడు కేవలం ఒకే ఒక శ్లోకంతో ఈ మహాగ్రంథాన్ని ప్రారంభించాడు. మరి ఈ రోజు మనం భగవద్గీతలోని మొదటి అధ్యాయనం అర్జున విషాద యోగం గురించి తెలుసుకుందాం. ఈ అధ్యాయనం అర్జునులోని మానసిక క్షోభను, యుద్ధం పట్ల అతని నిరాశను వివరిస్తుంది. ఇదే తదుపరి అద్భుతమైన జ్ఞానోదయం కోసం పునాది వేస్తుంది. ఈ అధ్యాయాన్ని కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలన అని కూడా అనవచ్చు. ఎందుకంటే ఇక్కడ ధృతరాష్ట్రుడు తన ప్రశ్నతోనే భగవద్గీతను ప్రారంభిస్తాడు. ధృతరాష్ట్రుడు సంజయునితో ఇలా అడుగుతాడు. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతయూత్సవః మమాకాః పాండవైశ్చైవ కిమకుర్వత సంజయ. ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయాలనే కోరికతో సమావేశమైన నా పుత్రులు పాండుపుత్రులు ఏం చేశారు? ఈ శ్లోకంతోనే భగవద్గీత ప్రారంభమైంది. ధృతరాష్ట్రుని ప్రశ్న యుద్ధభూమిలో అర్జునుడిని మానసిక క్షోభకు దారితీస్తుంది. యుద్ధం ప్రారంభమయ్యే ముందు శ్రీకృష్ణుడు సారథిగా ఉన్న అర్జునుడు తన రథాన్ని రెండు సైన్యాల మధ్య నిలపమని కోరాడు. అక్కడ తన బంధువులు, గురువులను, తాతలను చూసి అర్జునుడు మనస్సు చలించిపోయింది. వీరిని చంపి రాజ్యం సాధించడం కంటే సన్యాసం స్వీకరించడం మేలు అని నిరాశకు లోనయ్యాడు. విషాదంతో కర్తవ్య భ్రష్టుడై ధనస్సును పక్కన పెట్టేశాడు. నేను యుద్ధం చేయలేను అని కృష్ణునితో మొరపెట్టుకున్నాడు. ఆ అంధకారమైన లోకానికి వెలుగును పంచే భగవద్గీత ఆవిర్భవించింది. మానవాళికి ధర్మ మార్గాన్ని బోధించడానికి శ్రీకృష్ణుడు తన దివ్య ఉపదేశాన్ని అర్జునికి అందించాడు. ఆత్మకు చావు లేదని, శరీరం మాత్రమే నశిస్తుందని బోధించాడు. కర్మఫలం ఆశించకుండా కేవలం కర్తవ్యాన్ని నిర్వర్తించమని కర్మయోగం వివరించాడు. జ్ఞానం ద్వారా మోక్షం ఎలా పొందాలో జ్ఞానయోగంలో చెప్పాడు. తానే సమస్తానికి మూలమని, తనని శరణ వేడటమే ముక్తి మార్గమని భక్తి యోగం గొప్పతనాన్ని తెలియజేశాడు. యుద్ధం అనేది ఒక క్షేత్రం మాత్రమే. ఇక్కడ కృష్ణుడు అర్జునుని సందేహాలను తొలగించి జ్ఞాన దివ్య దృష్టిని ప్రసాదించాడు. ఇది కేవలం ఒక యుద్ధం గురించి కాదు, మన జీవిత యుద్ధాన్ని ఎలా ఎదుర్కోవాలో చెప్పే మహోత్తర గ్రంథం. కురుక్షేత్ర యుద్ధం కేవలం రాజ్యానికై జరిగిన పోరాటం కాదు, అది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన సంగ్రామం. ఈ యుద్ధ భూమిలోనే శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన భగవద్గీత కోట్లాది మందికి నేటికి జీవిత మార్గదర్శిగా నిలుస్తుంది. మీ సందేహాలు, మీ యుద్ధాలు గీతలో సమాధానం దొరుకుతుంది. భగవద్గీతలోని ప్రతి అధ్యయనం ఒక జీవిత పాఠం. ఈ మహాసంగ్రామాన్ని, భగవద్గీతలోని లోతైన సందేహాలను మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మా వీడియోలను నిరంతరం చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.